ప్రపంచంలో ఏ లక్ష్యము లేని వారు అలక్ష్యం చేయబడతారంటారు. అందుకని ప్రతి మనిషి ఒక గోల్ అంటూ ఉండాలి. ఆ Goals సాధించు, Hardwork చేయి, పట్టుదలతో నడిచి విజయం సాధించు. ఈ ప్రపంచంలో మనకు అన్ని సత్తాలు ఉన్నాయి, కానీ అవి అందుకోవడానికి మనం ఒక్క అడుగు ముందుకు వెయ్యాలి. మన లక్ష్యాలను చేరుకోవడం కేవలం అనుకుంటేనే కాదు, కష్టపడితేనే సాధ్యం. మనకు జీవితంలో ఒకే గోల్ ఉంది, అది మనకు కావాల్సిన విజయం సాధించడం. కానీ ఆ విజయాన్ని పొందడానికి మనం ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొని, అలసటలు, విసుగులు, నిరాశలు వచ్చి మన దారిలో ఆగాలని చూస్తూ ఉంటాం, ఆగాలని కోరుకుంటాం. అలస ఏమైంది అంటే అలసట వల్ల ఆగుతున్నాను. కానీ మనం ఈ ఆలోచనలన్నీ పక్కకు పెట్టేసేయాలి. మీరు ఏమి చేస్తే ఎప్పుడైనా open door, up side doors, పైన ఉన్న తలుపులు తట్టుకుంటూ మీరు ముందుకు వెళ్ళగలిగేట్టుగా, లాస్ట్ డోర్ కూడా నాక్ చేసుకొని ఓపెన్ చేసుకొని ముందుకు వెళ్ళేట్టుగా మీ ప్రయాణం ఉండాలి. మొదటిసారిగా మీరు ప్రారంభించినప్పుడు అంతటి హైట్స్, అంతటి ఎత్తుల్ని మీరు, అంత పెద్ద విజయాల్ని మీరు పొందకపోవచ్చు, అంతటి పెద్దటి మార్గం మీకు కనపడకపోవచ్చు. కానీ మీ విశ్వాసంతో, పట్టుదలతో మీరు ఈ ప్రపంచంలో అత్యుత్తమ విజయం సాధించగలరు. మీరు చేసే ప్రతి ప్రయత్నం మనం కావాలని కోరుకునే గోల్ చేరుకోవడానికే ఒక అడుగు అవుతుంది. కేవలం ఆ లక్ష్యాన్ని సాకారం చేసుకునే వరకు మనం ఎటువంటి ఓటమిని అంగీకరించకూడదు. కష్టపడి ముందుకు సాగుతూనే పోవాలి. మీకున్న లక్ష్యం ఎంత పెద్దదో, ఎంత కష్టం ఉన్నా మీ లక్ష్యాన్ని సాధించగలరని నమ్మండి. ప్రతిరోజు మీ ప్రయాణంలో ఒక కొత్త అవకాశం లభిస్తుంది. ప్రతి ప్రయత్నం మీకు ఒక కొత్త శక్తినిస్తుంది. గాలిలో ఉండే ప్రతి స్వరం, ప్రకృతి అందాలు, నక్షత్రాల కాంతి, ఇవన్నీ మీకు అందుబాటులో ఉన్నాయి. ఇవన్నీ గెలిచిన వారికి అందుబాటులో ఉన్నాయి, మరి మీకు కూడా అందుబాటులో ఉన్నాయి. కేవలం మీరు సంకల్పం చేసుకోవడమే. ఎప్పుడైతే మీరు సంకల్పం చేసుకుంటారో, మీరు ముందుకు పోతే ఈ సమయం మీకు విజయం కంటే ఎక్కువ గొప్ప అనుభవాలను ఇస్తుంది. ప్రకృతి మొత్తం మీకు తోడై నిలుస్తుంది. పట్టుదల, సంకల్పం, సొంత నమ్మకం, ఇవన్నీ మీకు అవసరం. మీరు ప్రయాణం మొదలుపెట్టినప్పుడు ఇవి ఎంత ముఖ్యమో వాటిని వదిలిపెట్టకుండా, అది మీకు వాటిని పట్టుకొని అలాగే మీరు ఉంటే అవి మీ గమ్యాన్ని చేరడానికి ముఖ్య సూత్రాలు అవుతాయి. మీ నిరంతర శ్రమే మీ విజయాన్ని తాకాలా మిమ్మల్ని చేస్తుంది.
నమ్మండి, మీరు ఏం చేస్తున్నారో, ఎందుకు చేస్తున్నారో, మీరు ఏ వైపు వెళ్ళడానికైతే ఈ శక్తి సామర్థ్యాలన్నీ కూడా కూడదీసుకున్నారో ఆ శక్తి సామర్థ్యాలన్నీ ఎప్పుడు కూడా వదిలిపెట్టకండి. నమ్మకాన్ని వదిలిపెట్టకండి. మీరు డెఫినెట్లీగా మీరు మీ లక్ష్యం చేరాలని, దానికి సాకారం చేయాలని మీరు నమ్మితే ఆ సమయం తప్పకుండా వచ్చి తీరుతుంది. మీరు ఎప్పుడూ తగ్గకండి. ఎన్నో అవంతరాలు వచ్చినా, ఎన్నెన్ని అవతరాలు వచ్చినా వాటన్నిటినీ దాటుకుంటూ ముందుకు సాగండి. మీ విజయం కేవలం మీరు చేసే కష్టాల మీద, మీరు ఎదుర్కొనే కష్టాల మీదనే ఆధారపడి ఉంటుంది. ఎప్పుడైతే అలా ముందుకు వెళ్తారో విజయం అనేది మీ పాదార్థవంతం అవుతుంది. I wish you the best.